హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు, ఎందుకంటే అందుల మహిళల ప్రపంచ కప్ విజేత భారత్ నిలిచింది. ఈరోజు జరిగిన కొలంబోలో జరిగిన ఫైనల్లో నేపాల్ మీద గెలవటం జరిగింది. మొదట బ్యాటింగ్ చేసిన నేపాల్ నూట పద్నాలుగు పరుగులు ఇరవై ఓవర్లలో, నిర్ణీత ఇరవై ఓవర్లో చేయడం జరిగింది. మరి చేజింగ్ దిగిన భారత్ కేవలం పంతొమ్మిది ఓవర్లలోనే నూట పదిహేడు రన్స్ చేసి వరల్డ్ కప్ను గెలచడం జరిగింది. ఇది చరిత్రలో పురుషుల, మహిళల మరి అందుల మహిళల, అందుల పురుషుల్లో కూడా ప్రతి ఐసీసీ ఈవెంట్లో వరల్డ్ కప్లు గెలవటం ఇక్కడ నమోదు చేసింది భారత్. అయితే ఐసీసీ ప్రతి ఈవెంట్లో వరల్డ్ కప్ని, టీ ట్వంటీ మరియు వన్డే ప్రపంచ కప్లను గెలుచుకొని భారతదేశం రికార్డు సృష్టించింది. అలాగే మనందరం కూడా అందులైన మహిళలకు సపోర్ట్ చేసి, అలాగే అందులైన మహిళలే కాదు ప్రతి మహిళకు సపోర్ట్ చేసి మనం వారిని మరింత రాటుదేలే విధంగా ఒక లీగ్, ఐపీఎల్ లాంటి లీగ్ వారికి ఏర్పాటు చేసి వారిని మంచిగా తయారు చేసి మరి రాబోయే రోజుల్లో మరిన్ని కప్పులు గెలిచే విధంగా వారికి సపోర్ట్ చేయాలని తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.